ఓం శాంతి. శివ పరమాత్మ మహావాక్యాలు తెలుసుకుందాము. దినచర్య సరిగ్గా లేకుంటే సమయాన్ని సఫలం చేసుకోలేరు. సమయం సఫలం కాకుంటే కార్యం సఫలం అవ్వదు. నా సంస్కారం ఇంతే అని సంస్కారంపై దోషం పెట్టి పురుషార్థం చేయటం మానకూడదు అని బాబా అయితే చెప్తున్నారనమాట. పురుషార్థంలో ఓడిపోయిన వారు కేవలం ఓటమే కాదు, ధర్మరాజు శిక్షలు కూడా అనుభవించాలి. భవిష్యత్తులో ఉన్నత పదవి పొందలేరు. దేవతలకు హారాలు చేసేవారుగా అవుతారు. పురుషార్థానికి ముఖ్య ఆధారం గ్రహించే శక్తి. అతీతం అవటానికి పురుషార్థం ఉంది, కానీ అందరికీ ప్రియంగా అవటానికి పురుషార్థం లేదు. అతీతం అనగా ఆత్మలో ఏవైతే పాత సంస్కారాలు ఉన్నాయో వాటి నుంచి మొదట అతీతం అవ్వాలి. ఈ రోజులో స్నేహం స్వార్థంతో ఉంటుంది. దీని ఆధారంగా ఆత్మలు తగులుపాటులో ఉండిపోతున్నారు అని బాబా అంటున్నారనమాట. స్నేహం ఆత్మలతో ఉండిపోతుంది, అందుకే అక్కడ తగులుపాటు ఏర్పడుతుంది అని బాబా అంటున్నారు. అలాగే స్మృతిలో ప్రతి సెకండు నాకు పరీక్ష జరుగుతుందని అనుకోవాలి. దృష్టిలో చదివించే బాబా నేను చదువుకునే విద్యార్థినని ఉంటే ఫెయిల్ అవరు, సదా పురుషార్థమే చెయ్యాలి అని బాబా అంటున్నారు. అచ్చా, ఓం శాంతి.